ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తుంది. ధ్యానం కొరకే మరొక చిన్న తలంపు. గడిచిన 3-4 దినాల నుంచి కూడా ఉపవాస ప్రార్థన కొరకే మాట్లాడుకుంటున్నాం. మరొక్కసారి ఆ విషయాన్ని ధ్యానం చేసి ముగిద్దాం. మత్తయి సువార్త నేటి ధ్యానము కొరకే 6వ అధ్యాయము 17వ వచనం చదువుతాం చూడండి. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కునము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉపవాసము చేయునప్పుడు అనే మాట తెలియజేస్తున్నారు. అంటే ఉపవాసము ఎలాగూ చేయాలి అని ఒక నియమము మనకి ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే చాలామంది ఉపవాసము చేయుచున్నట్టు అందరికీ కనబరుచుకుంటారు, అలాగొద్దు అనే విషయాన్ని ప్రస్తావించాడు. తర్వాత నీ తల అంటుకొని ఏమండి నీ ముఖము కడుక్కొనుము. ఏం చేయాలో ఇక్కడ తెలియజేస్తూ ఈ మాట ప్రస్తావించాడు. అంటే మొట్టమొదట ఉపవాసము చేసే ఒక నియమం, ఉపవాస ప్రార్థన నియమం అనేది మనం కలిగి ఉండాలి, గ్రహించాలి. ఆ విధముగా మనం ప్రార్థించటానికి ప్రయత్నించాలి. ఈ ఉపవాస ప్రార్థన నియమం అంటే ఏ విధంగా చేయాలి, ఉపవాసము ఏ విధంగా అంటే, ఉపవాసం అంటేనే మనం దేవునితో సహవాసం చేసే ఒక అద్భుతమైన అనుభవం. లోకానికి కొంత దూరమై దేవునికి దగ్గర అయ్యేటువంటి అనుభవం. అంటే మన ఆలోచన, మన తలంపులు అన్నీ ఆయన చుట్టే తిరిగేటట్టుగా వాసము చేయుట అనే అనుభవం పొందేటువంటిది ఉపవాస ప్రార్థన నియమము ద్వారా మనం చూడగలం. అయితే ఏ విధంగా చేయాలి అంటే ముందు మనము మనుషుల కనబడాలని కాక అనే విషయాన్ని గ్రహించాలి. అంటే మన ఉపవాసం యొక్క ప్రార్థన అనుభవం, ఈ నియమము మనం పాటించుటలో మనుషులకు తెలియపరచుకోకుండా జాగ్రత్త పడటం అవసరం. రెండోది అంటారు కదా, ముఖము కడుక్కుంటే నీ తల అంటుకొని ముఖము కడుక్కొని. ఈ విధంగా ఒక ప్రత్యేకముగా ఒక నియమముగా మనం చేయాలి. అంటే కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు, ఉపవాస ప్రార్థన దీక్ష ప్రతిష్ఠించుకునేటప్పుడు తలంటారా స్నానం చేసి ప్రత్యేకంగా మరి ప్రార్థించటానికి సిద్ధపాటు కలిగి ఉంటారు. కాబట్టి కొన్నిసార్లు మనం ఇటువంటి అనుభవం పొందుట మనకు ప్రార్థన ఎంతైనా బలపరుస్తుంది. అంటే ప్రార్థనలు ఎంతైనా బలపరచబడతాం.
ఈ ఉపవాస ప్రార్థన యొక్క ఉద్దేశము, ఈ ప్రార్థన నియమము ఏమిటంటే, మనము చేయుచున్న ఈ ప్రార్థన దేవునికే కనబడేటట్లుగా, ఆయనతోటే మన అనుబంధం ఉండేటట్లుగా మనం ఈ ఉపవాస ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఆ ఫలాన్ని మనం చూడగలుగుతాం. అర్థమైందండి? కాబట్టి సందేశం ఉంటున్నవారు ఒకసారి ఆలోచించండి. ఉపవాస ప్రార్థన చేయటం అనగానే మనం ఆహార నిర్లక్ష్యం చేసేస్తాం, దాన్ని ప్రక్కన పెట్టి మనకు దొరికిన సమయం ప్రార్థన చేసుకుంటాం, మంచిదే. కానీ ఒక నియమం అనేది కూడా మనం గమనించాలి. ఉపవాస ప్రార్థనకు మనకు ఉండవలసిన లక్షణాలు, లేకపోతే చేసే విధానము, ఇదంతా కూడా జాగ్రత్తగా పాటించడంలో మొదటి విషయంగా మనం గమనిస్తే, మనుషుల కనబడాలన్న ఆలోచన మనం తొలగించుకొని దేవునికే కనబడే రీతిగా మనము జాగ్రత్త పడటం ఒకటి. రెండవది, ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనది కనుక తలంటార స్నానము చేసి, అంటే తల స్నానము చేసి చక్కగా సిద్ధపాటు కలిగి కొంత సమయం దేవునితో గడిపే రీతిగా ప్రత్యేకించుకోగలిగిన ఆ పరిస్థితి మనకు ఉన్నప్పుడు అది కూడా ఆత్మీయంగా నీకు సహాయం చేస్తుంది. అంటే మరి ఉపవాసం వల్ల తలంటార స్నానం చేయాలని కాదు నేను చెప్పేది, ఒక నియమముగా ఒక ప్రత్యేకమైన అనుభవం పొందటం కోసం ఒక దీక్షగా మనం చేయటంలో తలంటార స్నానం చేయటం అనేది ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని నీకు కలిగిస్తుంది. కాబట్టి ఉపవాసము చేయటంలో ఏదైతే నీవు ఒక నియమం పెట్టుకున్నావో, ఒక ఉద్దేశం కలిగి ఉన్నావో, దాని నిమిత్తం ప్రత్యేకించుకోవడం అనేది అవసరం. అందుకు ఈ మాట తెలియజేస్తాను. అందుకే తల అంటుకొని అన్నమాట ఇక్కడ కనబడుతుంది. నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అంటే చాలామంది ఉపవాసం చేసేటప్పుడు కొంచెం నీరసంగా ఉన్నట్టుగా, బలహీనంగా ఉన్నట్టుగా ఆ ముఖ కవలికలు కనబరుస్తుంటారు. అలా కాకుండా మన అంతరంగ పురుషుడు బలముతో నింపబడే రీతిగా, ఉపవాసం ద్వారా ఇంకా మన ముఖ తేజస్సు కనబడే రీతిగా, మన విచారం అనేది కలిగి ఉండకుండా ఉత్సాహము కలిగించే రీతిగా దేవునితో ఆ విధంగా గడిపే అనుభవాన్ని అంటే మనం ప్రార్థనలో ఉండగలిగితే దేవుని యొక్క సన్నిధి అనుభవించగలుగుతాం. కాబట్టి ఉపవాసము చేయనప్పుడు మనం ఏ విధంగా చేస్తే మనకు ఏకాగ్రత, మనసులో నిబ్బరము, ఏమండి ప్రశాంతత, దేవునితో దగ్గర సహవాసం చేయ అనుభవం ఇవన్నీ మనం పొందగలుగుతామో అలాగున ఉపవాసం చేసే విధానము నేర్చుకోగలిగితే మనం దేవుని సహాయం పొందగలుగుతాం, అంతరంగ పురుషుడు బలాన్ని చూడగలుగుతాం, కొన్ని కార్యాలను మనం విసర్జించగలిగిన అనుభవాన్ని పొందగలుగుతాం. కాబట్టి ఉపవాస ప్రార్థన నియమము అనేది ఎంతైనా ముఖ్యం. ఎందుకు చేయాలి?
చేస్తేనే దేవుడు నన్ను బలపరుస్తాడని రకరకాల ప్రశ్నలు అడిగేవారు ఉంటారు. అవన్నీ ప్రక్కన పెట్టి మన విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నట్టులో, అంతరంగ పురుషుడు బలపడుటలో, లోక సంబంధమైన కొన్ని కార్యాలు దూరం చేసుకొని దేవునితో దగ్గర అవటంలో మరి మనం ఉపవాసము చేయటం ద్వారా ఈ అనుభవాన్ని పొందగలుగుతాం. కాబట్టి భక్తి జీవితానికి ముఖ్యమైన ఈ ఉపవాస ప్రార్థన నియమాన్ని మనం కలిగి ఉందాం. దేవుడు మీకు నాకు అట్టి కృప దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. భక్తి జీవితానికి అవసరమైన ఈ ప్రార్థన నియమం కలిగి ఉండే కృప నాకు మాకు దయచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామంని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.